ఆ రోజున నేను ఈ ప్రతిపాదన నేను నాయకులకు చెప్పినప్పుడు ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారన్న వ్యక్తులు కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు ఒక్కొక్క ప్రత్యక్షంగా నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే నిజంగా కడుపు తరుక్కుపోయింది, చాలా చాలా బాధేస్తుంది. అందుకని ఇది అలాగే సోషల్ మీడియాలో కూడా మేడం అనిత గారికి కూడా చెప్తున్నాను మేడం, నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఎనీ యాంటీ నేషనల్ స్థానికంగా ఉన్న సోషల్ మీడియాలో కూడా ఎవరన్నా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడినా భారతదేశ సార్వభౌమత్వానికి కానీ, భారతదేశ సమగ్రతకు కానీ, భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయాల మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన, సోషల్ మీడియా కామెంట్లు చేసిన చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోవాలని హోంమంత్రి గారిని, అనిత గారికి నేను తెలియజేసుకుంటాను. నా పరిధిలో లేదు కాబట్టి, ఆవిడ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో any anti Indian rhetoric, anti Bharat rhetoric కనుక ఉండుంటే మీరు వెంటనే చాలా తీవ్రమైన మీరు సెక్షన్లతో కేసులు మీరు నమోదు చేశారు. ఎందుకంటే మీరు ఇలాంటి సమయంలో పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ కానీ, పిచ్చి వాదనలకు కానీ ఇవన్నీ దారి తీయకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంత సోషల్ మీడియాని ఇలాంటి కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. అది మేడం అనిత గారిని, సిస్టర్ అనిత గారిని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇది మీడియా వారికి కూడా నేను, సోదరులకు కూడా మిమ్మల్ని అందరినీ కోరుకునేది కూడా ఇది చాలా చాలా పెయిన్ఫుల్. అంటే కొన్నిసార్లు ఇంక ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఉగ్రవాదం అనేది ఇది ఒక part and parcel of life. అందుకనే ఇందాక కూడా ఇంగ్లీష్ మీడియా వాళ్ళు అడుగుతా ఉంటే ఎందుకు ఇలా ఉన్నాయి, ఎందుకు మాట్లాడడానికని అందరూ భయపడతాం. అంటే ఉగ్రవాదులు మనల్ని టార్గెట్ చేస్తారు ఈ మాట మాట్లాడితే. ముందు నేను హాఫ్ మ్యాచ్ చేయమనగానే మనకి ఒకళ్ళిద్దరు ఎందుకు ఇవన్నీ మనకి మన సంబంధం లేదు కదా అని చెప్పాను. ఇది వన్స్ నేను ఒక పార్టీ పెట్టినప్పుడు and respecting Indian constitution, I think it is our responsible no matter where it happens. ఎక్కడ జరిగినా కానీ స్పందించాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఇది మన వాళ్ళు ఉన్నారా లేదా అని కాదనేది, ఎందుకంటే మనకి జాతీయ భావం, జాతీయ దృష్టి కోణం ఉండాలి ఖచ్చితంగా. దాంట్లో భాగంగానే నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళాను. రేపటితోటి 3 రోజులు అవుతాయి. కానీ దీని పోయిన నష్టం, పోయిన ప్రాణాలు తిరిగి రావు. కానీ భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా, అలాగే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మటుకు కేంద్ర ప్రభుత్వం చాలా బలమైన చర్యలు తీసుకుంటుందని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఇది మీరు స్టేట్ కంట్రోల్లోకి వెళ్ళినంత కాలం కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరగలేదు. స్టేట్ కంట్రోల్ ఎలక్షన్ జరగగానే అడుగుతుంటే అది ఎందుకు ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరు లేరంటే అది స్టేట్ కంట్రోల్ కింద వస్తున్నది వాళ్ళు చెప్పారని, లోకల్స్ చెప్పారని చెప్పి బాధితులు చెప్తా ఉన్నారు, బాధితుల కుటుంబాలు. సో ఇవన్నీ ప్రత్యేకంగా వాళ్ళు చెప్పిన మాట చెప్తాను, ఇది కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి మీరు కూడా.
కానీ చాలా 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 బాధ అనిపించింది అది. ఎందుకంటే కొన్నిసార్లు ఇంకా ఇది దేశ సమగ్రతకు సంబంధించిన విషయం, ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకని ఇంక కూర్చోబెట్టి very targeted Hindus were killed in Kashmir, it's quite painful. చాలా I think somewhere it has to, we have to put an end to this in the most constructive way. అలాగే పాకిస్తాన్ పైన ఈ 5 అంశాల మీద తీసుకున్న చర్యలు ఖచ్చితంగా చాలా అవసరం ఇలాంటి సమయంలో. ఎందుకంటే చాలామంది సెక్యులర్ వాదులు కూడా ఇలాంటి సమయంలో చాలా ఎక్కువ పెద్ద మనసుతో మాట్లాడుతూ ఉంటారు. బోర్డర్లెస్ కంట్రీస్ ఉండాలి, లేదంటే బోర్డర్ ఫ్రీ ఉండాలి అంటే మీరు ఒకటే ఆలోచించకుండా ముందు మీ ఇళ్ళని తాళాలు లేకుండా మీ ముందు మీ నేబర్స్కి కూడా నమ్మకంతో మీరు వదిలేసేయండి ఫస్ట్ మీ ఇళ్ళని. ఇలా ప్రతిపాదన చేసేవాళ్ళు. ఖచ్చితంగా బోర్డర్స్ ఉండాలి, ఖచ్చితంగా బోర్డర్ సెక్యూరిటీ ఉండాలి. అంతేగాని కూర్చోబెట్టి సెక్యులరిజం, సూడో సెక్యులరిజం ముసుగులు ఇలాంటి పిచ్చి వాదనలు చేయకండి దయచేసి. That is one request.
sir భారత నిఘా వైఫల్యం, భద్రతా వైఫల్యం కారణంగా ప్రధాని మోదీ, అమిత్ షా రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అది ఒక పేలవమైన ఆర్గ్యుమెంట్. అలా అయితే ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినప్పుడు అసలు కాంగ్రెస్ అనేది అసలు పార్టీని తీసేయాలని అడగాలి అలాంటివి. అందుకని అది ఒక irrelevant argument. I think we should not give pay any.
ఒక వర్గానికి సంబంధించినటువంటి విషయాన్ని ఎవరైతే ఉన్నారో, ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని చంపారంటూ క్లారిటీ ఉంది.
ఉగ్రవాదం ఏమైనా కొత్త రకంగా ఏమైనా మారుతుందా సార్?
మీరు ఫస్ట్ మీరు కూడా ఇది మార్చుకోండి. ఒక వర్గం అంటే ఎవరు? You speak, మీరు అదే మాట్లాడండి.
హిందూకు సంబంధించిన
ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోండి.
So
When Hindus are targeted, speak it loud. లేదు మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎట్లాగా? మీరు ఫస్ట్ నేను అనేది ఏంటంటే ఇది it is not, మీరు ఒక ఫ్యాక్ట్ మీరు ఫస్ట్ అందరికి స్పష్టత తెచ్చుకుందాం. Hindus are being targeted and killed in Kashmir, let us speak about it, అంతే.
పవన్ గారు, ప్రపంచంలో ఇలాంటి ఘటన.
హిందువుని టార్గెట్ చేశారే చంపారన్నటువంటి వాదన ఏదైతే ఉందో, So ఇది కాదు అని చెప్పేసి కొంతమంది వాదన అయితే బయట వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది సార్.
Let me answer.
అది మీరు క్లారిటీగా మృతుల కుటుంబాలు కలిసి ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో మీడియా ద్వారా తెలియపరచండి సార్.
అంటే ఏంటి అలా కాదనా?
అది కాదు అనేది వాళ్ళు ఏం చెప్పారనేది మీకు ఒక టార్గెట్ ఉంది కదా సార్. ఇప్పుడు ఉన్నటువంటి మాట్లాడినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో.
వెరీ క్లియర్. వాళ్ళని అడిగారని మీరు కల్మా చదవమన్నారంట. లేదండి, నేను ఉదాహరణకి పొద్దున్న నేను మధుసూదన్ గారి ఇంటికి వెళ్ళాను. వాళ్ళ మిస్సెస్ చెప్తా ఉన్నారు, ఆవిడ ఇన్ని మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను, నేను బొట్టు పెట్టుకోలేదు. వాళ్ళ హస్బెండ్ అన్న ఎందుకు బొట్టు పెట్టుకోలేదు, లాస్ట్ 10 నిమిషాల ముందు ఒక అరగంట ముందు ఫోటో కూడా చూపించారు, బొట్టు పెట్టుకున్నారు ఆవిడ. అంటుంది నాన్న సార్ ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నాను, నేను ఎక్కడని నేను కాదని చెప్పను. వాళ్ళు అడిగాను నువ్వు ముస్లిమా కాదా? It's a fact కదా. దాన్ని మనం తప్పు అనుకోవడానికి మనం ఏం లేదు దాన్ని, ఎందుకంటే అదొక ఫ్యాక్ట్ జరిగింది దాన్ని. అంతేగాని దీన్ని వైట్ వాషింగ్ చేయకండి ఇంక దీన్ని.
హిందూ టూరిస్టులు కాశ్మీర్లోకి రాకూడదు అనేటువంటి ఒక అంశంతో కాల్పులు జరిగాయి అంటారు. ఏమంటారు? హిందూ టూరిస్టుల మీద అలా జరగడానికి
అది అది వాళ్ళ ఉద్దేశాలు ఏంటో అది గవర్నమెంట్ అట్లా ఎవరు అనుకున్నా కానీ కాదు, కానీ వాళ్ళెవ్వరు కూడా బేసిక్గా they have targeted Hindus, that is very evident and that's very clear. ఇది మనం యాక్సెప్ట్ చేద్దాం. ఇంకా మనం అందరం ఇంకా సున్నితంగా మాట్లాడటాలు, లేదంటే లోపాయికారిగా మాట్లాడటాలు, లేదంటే చుట్టు తిప్పి మాట్లాడద్దు. It is very targeted killing of Hindus like previous Kashmiri Pandits. ఇది మన fact. I think we have to accept it and we have to take stern action. అంత మాత్రం ఒక మాట ఆహా అట్లా అట్లా మీరు మళ్ళీ దాన్ని ఆ ఎక్స్ట్రీమ్ కూడా తీసుకెళ్ళొద్దు.
హిందుత్వం మీద దాడి అంటారా సార్? హిందుత్వం మీద దాడి అంటారా సార్ ఇది?
నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా మాట్లాడట్లా. నేనేం మాట్లాడుతున్నానంటే it is clear cut targeted Hindu killing, that's very clear, that's very evident, number one. దాన్ని మనం ఎలా అడ్రస్ చేయాలి? ఎవరైతే దీన్ని ఇది కశ్మీర్లో ఉన్న ఇంకోటి కూడా చెప్పాలి ఇక్కడ, కశ్మీర్లో ఉన్న నేను అడుగుతా ఉంటే ఉగ్రవాదులు చంపేస్తే నిజంగా కశ్మీరీ లోకల్స్ వచ్చి చాలా హెల్ప్ చేశారు.
అవును సార్, అవును.
In that way I'm telling you, Kashmiri locals had really help and wounded or people were dead, but to lift dead bodies or even people were wounded and they really took them. అంటే వాళ్ళందరినీ తీసుకెళ్ళి జాగ్రత్త పరిచారు. Even Kashmiri local and there Muslims again. కాదు, ఇది ఏంటంటే నేను ఏదైతే చెప్తున్నానంటే ఇది మీరు చంపిన వాళ్ళని టార్గెటెడ్గా మీరు హిందువులా కాదా, బొట్టుందా లేదా, నువ్వు కల్మా చదవగలవా లేదా, it is very clear cut targeted killing. దాన్ని ఇంకా మనం వైట్ వాష్ చేయాల్సిన అవసరం ఏముంది? That is an evident.
Sir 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 deputy CM sir, sir ఉగ్రవాదానికి జాతీయ ధర్మం భేదం ఉంటుందా? ఉగ్రవాదానికి జాతీయ ధర్మం అనే భేదం ఉంటుందా? ఒకవేళ హిందువులనే టార్గెట్ చేస్తే అంటే అక్కడ కేవలం ఆ ఆడవాళ్ళనే చంపారు,
మగవాళ్ళు.
మగవాళ్ళనే చంపారు, ఆడవాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అంటే లోకల్ లీడర్స్ కూడా అక్కడ
వాళ్ళు నేను మా ఆవిడ మసూదన్ గారి మిస్సెస్తో మాట్లాడుతుంటే అన్న వాళ్ళ సార్ వాళ్ళు అడుగుతుంది ఒకటి, అంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆవిడ చెప్తుంది, ఆవిడ మాటలేదు నా మాటలు కాదు, నేను ఇప్పుడు చెప్తుంది ఏది కూడా నా మాటలు కాదు, వాళ్ళు చెప్పిన మాటలే చెప్తా, ఉదహరిస్తున్నా. ఆవిడ ఏం చెప్పారంటే మమ్మల్ని చంపే అన్నారు. చంపేయమంటే మేము మిమ్మల్ని చంపం, చంపేయంటే మీరు వెళ్ళి మీ ప్రధానమంత్రి చెప్పుకోండి వెళ్ళి. ఇది ఒక స్టాండ్. ఇది కాకుండా వాళ్ళు ఏంటంటే ఆవిడ అంది ఏంటంటే ఇంటికి మూల స్తంభాన్ని కొడితే ఈ పెయిన్ మీకు ఎప్పుడు ఉంటుంది కదా, అది ఎంత క్రూరత్వం చూడండి. మమ్మల్ని చంపే బాధ్యతలు కోరుకుంటే కళ్ళ ముందే బిడ్డని మన భర్తను చంపేస్తే భార్యను చంపే అంటే లేదు మిమ్మల్ని చంప, నేను మిమ్మల్ని అంటే వాళ్ళకి ఏంటంటే ఈ జీవితాంతం ఈ బాధ ఉండాలి మీకు, ఈ బాధ మీ ప్రభుత్వం తెలియదు.
సార్
అంటే ఇది చాలా, ఇది చంపడం వెనక చాలా కోల్డ్ హార్టెడ్నెస్ ఉంది.
ఇండియాలో చాలా ఘటనలు జరిగాయి, కానీ ఇలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలే. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళు ఇలాగ అడ్డుకట్ట పడాలంటే ఏం చేయాలి?
అవును, ఫస్ట్ అడ్డుకట్ట పడాలంటే ఫస్ట్ ఇండియా భారతీయులందరూ కూడా కులాలు కానీ, ప్రాంతీయత విభేదాలు కానీ, భాషా విభేదాలు కానీ ఇవన్నీ దాటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు, మేజర్ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇవన్నీ దాటి మాట్లాడాలి.
అంటే కామన్ సివిల్ కోడ్ వస్తే మంచిది అనుకుంటున్నారా
మీరు ఎటో తీసుకెళ్తారు. When I speak, I speak about it. And ఈ సందర్భం నేను కాదు కానీ it's not about uniform civil code. When situation comes, I speak about it. Like I don't like to mince words right now. I mean, I don't want get away, but I speak. But I feel it's not relevant for the at this junction. నేను కోరుకుంటుంది, నా అప్పీల్ కూడా ఏంటంటే, ఇక్కడ జాతీయ సమగ్రత, జాతీయ మన పరిరక్షణ దగ్గరికి వచ్చేటప్పటికి మటుకు ఒక అందరికీ కూడా అన్కాంప్రమైజింగ్ కమిట్మెంట్ అయితే ఉండాలి. ఇర్రెస్పెక్టివ్ మీరు ముస్లిం అవ్వండి, హిందూ అవ్వండి, క్రిస్టియన్ అవ్వండి, సిక్ అవ్వండి, జైన్, నో మ్యాటర్ who ever, మీరు తమిళ్ అవ్వండి, తెలుగు అవ్వండి, కర్ణాటక, ఇంకే ఏ భాష అయినా కావచ్చు. కానీ when it comes to Indian sovereignty, Indian integrity, I think we should speak in one voice. That's what I communicate.
sir? ఈ సమస్య ఎక్కడో ముగింపు చెప్పాలంటారు. అలాంటప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ కానీ యుద్ధం కానీ చేయాలని
ఇది ముగింపు ఇలా ఉండదండి దీనికి. War is always ongoing, గుర్తుపెట్టు. కొంచెం స్కేల్ అప్ అవుద్ది, స్కేల్ డౌన్ అవుద్ది, కానీ వన్స్ ఒకసారి యుద్ధం మొదలు పెడితే అది ఎవరి చేతిలో ఉండదు. అందుకని we should not scale up. At the same time right answer should be given. Thank you.